అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే Devaki Nandana Vasudeva mythological thriller cinema November ఇరవై రెండున విడుదల.
దేవకీ నందన వాసుదేవ సినిమా బృందం విశాఖలో గురువారం సందడి చేసింది. శ్రీ లలితాంబిక ప్రొడక్షన్ బ్యానర్ పై సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు గల్లా అశోక్ హీరోగా, మానస వారణాసి హీరోయిన్గా అర్జున్ జంధ్యాల దర్శకత్వంలో సోమినేని బాలకృష్ణ నిర్మిస్తున్న దేవకీ నందన వాసుదేవ చిత్రం ప్రమోషన్లో భాగంగా గురువారం హోటల్ దస్పల్లాలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో గల్లా అశోక్ మాట్లాడుతూ మంచి కమర్షియల్ సినిమాకు వినోదం మేళవించడం జరిగిందన్నారు. ఈ సినిమాకి హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ కథ అందించారని తెలిపారు. ఇది అన్ని వర్గాల ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకునే మైథలాజికల్ థ్రిల్లర్ మూవీ అని పేర్కొన్నారు. ఈ చిత్రం ట్రైలర్, టీజర్లకు ఇప్పటికే మంచి స్పందన వచ్చిందన్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో యాక్షన్ సినిమా చేయాలని ఉందని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఈ సినిమాలో మ్యూజిక్ బాగా వచ్చిందని, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా వచ్చిందని వెల్లడించారు. మంచి చేయాలనుకునే వారికి ఎప్పుడూ దేవుడు వెంటే ఉంటారని, సాయం చేసేవారే దేవుడనే కాన్సెప్ట్తో ఈ సినిమా చేయడం జరిగిందన్నారు. దేవదర్శి ఇందులో విలన్ పాత్రలో బాగా చేశారని చెప్పారు. డైరెక్టర్ అర్జున్ జంధ్యాల ఈ సినిమాను చాలా అద్భుతంగా తెరకెక్కించారన్నారు.
అందరికీ నమస్కారం అండి. Thanks for coming and supporting us. మేము కూడా ఫైనల్గా ట్వంటీ సెకండ్ రావట్లేదా? ఓకేనా?
Hello hello.
So yeah, Devaki Nandana Vasudeva twenty second వస్తుంది. ఆ, మంచి కమర్షియల్ సినిమా అయినా అందులో ఒక కొత్త ట్విస్ట్లు అవన్నీ ఉండే ఆ, ఉంటాయి. ప్లస్ మేము కూడా కొంచెం కొత్త కనిపిస్తున్నాము and I think we'll entertain you also. Hope see you there on twenty second. Trailer కూడా నచ్చింది అనుకుంటున్నాము. సో will see. ఏంటి సార్?
మీ అందరు ట్రైలర్ చూశారండి అంతా ఎలా అనిపించింది సార్? ఆనెస్ట్గా చెప్పండి. క్లైమాక్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయలేదో అంతా కలిపాడు కదా డైరెక్టర్. ఫస్ట్ టూ అవర్స్ ఇదేందో అనుకుంది, బట్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ కాపాడింది సినిమాని. సో మా మూవీ కూడా ఆ ఇంటర్వెల్ దగ్గర రివీల్ అయ్యే ప్లాట్ అనేది ఎవరు బయటికి రివీల్ చేయకుండా ఉంటే బాగుండదు, అందరు చూసిన వాళ్ళైనా సరే అది చెప్పారంటే తెలిసిపోతుంది.
అంటే దేవుడి సినిమా ఇప్పుడు కంటిన్యూగా ట్రెండింగ్ లో ఉందని చెప్పేసి ఆ కాన్సెప్ట్ వస్తున్నారా?
అదే లేదండి, అది మేమేదో వాంటెడ్గా జనాల మీద రుద్దటానికి దేవుడిని వాడుకోలేదండి. మా దేవుడు దేవుడు ఈ కృష్ణ సత్యభామ అనే క్యారెక్టర్ని దేవుడు తీసుకెళ్తాడు ఫలానా వాళ్ళ లైఫ్లోకి, మీరు ఇది చేయండి అని. బిగినింగ్ మూవీ బిగినింగే దేవుడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఇంకా కంసరాజు కృష్ణ క్యారెక్టర్ వస్తుంది.
మాస్టర్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది? మీరు చెప్పండి.
కంప్లీట్ ఫాల్స్ అండి. <laughs> అది ఎక్కడ స్టార్ట్ అయిందో కూడా అర్థం కావట్లేదు కానీ I think it's just fans excitement maybe, but he's not doing any cameo.
గ్రాఫిక్లో కూడా మహేష్ బాబు వాడారు అన్నారు, కృష్ణుడి గెటప్లో వాడారని ఏమన్నా వస్తుంది సోషల్ మీడియాలో?
లేదండి, ఆయన ఫేస్ ఎక్కడ వాడలేదు సినిమాలో. Yeah.
ఆయనతో కలిపి చేయాలంటే ఎలాంటి సినిమాలు చేయాలనుకుంటున్నారు ఇద్దరు కలిపి? నానిలో ఇద్దరు చేశారు కదా.
ఇద్దరు కలిపి తీసాను. ఆ, ఆ, అంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు నన్ను అడిగితే ఏదైనా యాక్షన్ సినిమా చేస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది.
సార్, చాలా మంది హీరోయిన్స్ ఉన్నారు కదా, మిస్ ఫెమినా తీసుకోవడంలో ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం.
అంటే అందులో ఆ, నా డెసిషన్ ఏం లేదండి అక్కడ, అర్జున్ సార్ బాలా సార్
ప్రొడ్యూసర్ మిస్ ఫెమినా
సార్
ఉందండి. యాక్చువల్లీ ఒప్పుకున్నప్పుడు హనుమాన్ ఇంకా బయటికి రాలేదు, కానీ ప్రశాంత్ వర్మ అంటే లైక్ ఒక రెప్యుటేషన్ ఉండింది ఆల్రెడీ. లైక్ ఇప్పుడు ప్రశాంత్ వర్మ స్టోరీ ఇస్తున్నాడంటే మనకు ఆల్రెడీ తెలుస్తుంది, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది, లైక్ ఒక ట్విస్ట్లు కానీ ఏదో ఒకటి something that the audience will find interesting అనేది. సో ఆ కాన్ఫిడెన్స్తోనే వెళ్ళి విన్నాను అండ్ then నాకు నచ్చేసింది. We went ahead with
మీరు గతంలో చేసిన హీరో సినిమాకి ఇది పూర్తి వి- భిన్న వైవిధ్యమైన సినిమా. దీనికోసం స్పెషల్ హోంవర్క్ ఏమైనా చేశారు?
స్పెషల్ హోంవర్క్ అంటే లుక్ పైన వర్కౌట్లు కానివ్వండి, లేకపోతే చాయిస్ ఆన్ మేకప్ are జుట్టుకి కొంచెం రంగు పోయడం కానీ, అండ్ ఆ డ్రెస్సింగ్ అదంతా like that is the homework we did. ఆ లుక్ ఎలా తేవాలనేది దీనిపైన బాగా కష్టపడ్డాం. కానీ ఒకసారి సెట్కి వెళ్ళాక ఇంకా అర్జున్ సార్ క్లారిటీతో వెళ్ళిపోయాం ఇంకా అంతే.
హీరోకి ఈ సినిమా గ్యాప్ రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా?
ప్రత్యేకం కారణం అంటే లైక్ సరైన స్టోరీ రాకపోవటం అండ్ సరైన మనిషి రాకపోవటం.
మీ ట్రైలర్లో
అంటే సరైనోడు తీశారు కాబట్టి సరైన మనిషి అనుకుంటున్నారు.
సరైన తీశారు సార్ మీరు
సరైనోడు పోయారు,
మీరు సరే
లెజెండ్ వరకు బోయపాటి దగ్గర చేశారు.
సరైనోడు కూడా చేసినట్టు
అవును, చేశారు చేశారు కరెక్ట్.
డెఫినెట్గా బోయపాటి శ్రీనివాస్ గారి షేడ్స్ అని కనిపిస్తాయి ఈ సినిమాలో. ఆయన శిష్యుడే కదా అర్జున్ సార్.
అదే అందుకనే
యా
ఆయన రేంజ్లో మరి అంత వైలెన్స్ బ్లడ్ అంత ఉండదండి. మా హీరోకి సరిపడా ఉంటుంది. ఎందుకంటే మా హీరో సెకండ్ హీరో సెకండ్ మూవీ కదా, మరీ హెవీగా పెట్టాం కూడా జనాలు మరీ టూ మచ్ రెండో మూవీకి ఎంత కొట్టిస్తున్నాను అనుకుంటారు.
లేదు, ఫస్ట్ మూవీకే హెవీగా ఉన్నారు సార్. యాక్షన్ హీరో మూవీకే చాలా యాక్షన్ పార్ట్ ఎక్కువ ఇచ్చారు.
అంటే అందులో మొత్తం కామెడీ కామెడీకి వెళ్ళిపోతుంది, ఇందులో కొంచెం ఒక డెప్త్ ఉంటుంది.